ఎన్ని చెర్రీ టమాటాలు వచ్చినాయో చూడండి. పండు పండు పండు, ఈ పండు పేరు చెర్రీ టమాటా. ఏదో కవిత్వం వచ్చేస్తుంది వాళ్ళ సంతోషంలో నాకు. కూరకు సరిపోతాయండి. ఎంత హ్యాపీ అండి. చాలా రోజుల తర్వాత ఎన్ని చెర్రీ టమాటా పండించాము, చాలా సంతోషంగా ఉంది నాకు. తోటకూర ఉంది, పుదీనా ఉంది, రండి కోద్దాం. నమస్తే అండి. అసలు ఏ చెట్టు చూసినా చెప్పలేనంత సంతోషంగా ఉంది నాకు. ఇక్కడి నుంచి చూస్తా అంటే స్ట్రాబెర్రీ గోవాలు అయితే ఎన్ని కాసినాయో. ఒక్కసారి స్ట్రాబెర్రీ గోవా అక్కడ చూపిస్తారు అంకులు, చూడండి. అసలు అబ్బా అబ్బా అటు అందం చెప్పలేకపోతున్నా ఇక్కడి నుంచి. అసలు ఏంటండి ఈ కాపు ఏంటండి, ఎంత కాపు అండి బాబు. పద్మ అంటే ఏం చేస్తున్నావు అంటే కోడిగుడ్లు వంట నూనె ద్రావణం. ఈ చలికాలం నాకు పేనుబంక అంత వస్తుందని రెండు కోడిగుడ్లు ఈరోజు నేను ఆవాల నూనె వేప నూనె కలిపి డ్రమ్లో పెట్టుకున్నాను, మీకు చూపిస్తా. స్ప్రే చేస్తున్నాను, చెట్టు అంతా స్ప్రే చేసేసుకుంటున్నా. ఎట్లా ఉన్నాయి చూడండి అసలు, గుత్తులు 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 గుత్తులు. అబ్బా అసలు అటు పక్క అయితే ఎంత ఉన్నాయో. ఇగోండి ఇగోండి ఏమున్నాయండి, ఏమున్నాయి. స్ట్రాబెర్రీ గోవా ఏం కాసింది అసలు, ఏం పూత. ఇదిగోండి గిన్నె మాలతే చక్కగా స్టార్ట్ అయింది. ఒక్కసారి ఇక్కడి నుంచి అంకులు మీకు మామిడి చూపిస్తారు. అసలు మామిడి పూత బయట నుంచి కూడా చూపిస్తాను. ఆ చెట్టుకి నేనైతే ఏమి ఇవ్వలే, కిచెన్ వేస్ట్ నీళ్ళు, కోడిగుడ్లు, వంట నూనె ద్రావణం. ఏం పోతండి. ఇట్లా రైతులు నన్ను అడిగారు, పద్మగారు ఏమిస్తున్నారంటే కోడిగుడ్లు వంట నూనె ద్రావణం అండి అంటే. అసలు నిజంగా ఎంత బాగా మంచి రిజల్ట్ పనిచేస్తుందో. నాకు ఒక ఎకరం పైనే మొక్కలు ఉన్నాయి కాబట్టి నేను ఇప్పుడు ఈ వారం రోజుల నుంచి అయితే నేను డైలీ ఇస్తున్నా. అసలు ఈ అందం వర్ణిస్తానికి వర్ణించలేమండి, నిజంగా రియల్గా చూస్తేనే తెలుస్తుంది. అసలు తుమ్మిదలేంటి, అసలు వాటికి ఎంత సంతోషమో, పండగలాగా వాటికి. హనీ బీస్ వచ్చేస్తాయి, ఎక్కడి నుంచి వస్తాయో అసలు. ఎంత బాగుందో. ఇటు ఇటు చూడండి, ఈ అందం ఏం చెబుతాము. ఒకటని ఏమని వర్ణించను నాకే అర్థం కావట్లేదు. మన మిద్ది తోట ఇదిగోండి లాంగ్ లాంగ్ మల్బరీ చూడండి. నాకు ప్లేస్ లేక తక్కువ ప్లేస్లో నేను ఇలా ప్రూనింగ్లు చేసి ఇలా పెంచుకుంటున్నానండి. పిల్లలు ఉన్నళ్ళు ఎంత హ్యాపీగానో పెంచుకోవాలి. ఇలా ఇలా భగవంతుడికి పువ్వులు ఎంత బాగా పూస్తున్నాయో. ఈ టమాటాలు చూడండి, అసలు ఈ లైన్ చూడండి, టమాటా ఎంత పచ్చగా ఉందో. ఈరోజు నేను ఎప్సమ్ సాల్ట్ తెప్పిస్తున్నా. కొన్ని మొక్కలకి ఆకులు రావటం లేదు, అందుకని ఎప్సమ్ సాల్ట్ తెప్పిస్తున్నా. ఇగోండి కోసేసుకుందామండి. ఇవి పండిపోయినాయి, ఇక్కడి నుంచే మొదలెడదాము. మళ్ళీ పూత వచ్చేస్తుంది. కొయ్యిపోతే మనకి పూత కాయగా నిలబడదు, అందుకే కోసేస్తున్నాను. మొన్న నిన్న నాలుగు కోసుకొచ్చారు అంకులు. ఇగోండి ఇవన్నీ అసలు ఈ వాసన ఏం వాసన అండి. మీ అంకులు ఎండాకులు ఉంచరు. ఇదిగోండి ఇక్కడ అయిపోయింది. ఇదిగోండి ఈ కోసుకుందాం. ఇదిగోండి ఈ అమ్మకి తీసుకెళ్ళి ఇస్తాను ఈసారి. రోజు అమ్మకి బ్యాక్ పెయిన్ వచ్చిందన్న రోజుకి ఒక సీ ఇటుగోండి ఇటు రండి కోసుకుందాం. ఎంత బాగున్నాయి చూడండి. రోజుకు ఒక పెద్దాళ్ళకి ఒక కాయ ఇచ్చేసామంటే హ్యాపీగా వాళ్ళకి రిచ్ సి విటమిన్ న్యాచురల్గా వెళ్ళిపోతుంది. ఇదిగోండి గుత్తి ఏమందమండి, ఏమని వర్ణించను మన మిద్దె తోటను. నాకు పాటలు రావు. అసలు ఏమి సైజ్ అండి, ఏమి సైజు అసలు, ఏం అందంగా ఉన్నాయండి. ఇదిగోండి ఇక్కడ అక్కడ ఒక పెద్ద నిమ్మకాయ. ఇదిగోండి ఇటు చూడండి, అయ్యో ఇట్టంటేనే పడిపోయింది నిమ్మకాయ. ఎంత బాగున్నాయి చూడండి అసలు ఇన్ని నిమ్మకాయలు. అసలు ఒక్క టమాటా చెట్టు నేను పశువుల ఎరువు కలిపి మట్టిలో, మీకు చెప్పాను నా పాత మట్టి నా వీడియోలు చూస్తే తెలుస్తాయి, పద్నాలుగు వందల పైన ఉన్నాయి నా వీడియోలు. మీకు మల్బరీలో చిన్న మల్బరీ కూడా చూపిస్తాను, అటు వచ్చేయండి. కర్రలు తీసుకురావాలండి, కర్రలు తీసుకొచ్చి టమాటా చెట్లకి వాటికి పెట్టాలి. ఇదిగోండి ఇటు రండి, చిన్న మల్బరీ చూపిస్తా. ఇదిగోండి చిన్న మల్బరీ, ఇది బోన్సాయి మల్బరీ. ఇదిగోండి ఎట్లా కాసింది చూడండి. ఇదిగోండి చెట్టు అంతా చెట్టు అంతా కాసింది మల్బరీ. దీంట్లోనే మళ్ళీ మందార పెట్టుకున్నా నేను. ఇదిగోండి బాగుంటాయి తినటానికి. ఇదిగోండి ఇటు రండి, ఈ నిమ్మకాయలు కూడా కోసేద్దాం. ఎప్పుడైనా పండిన కాయలు కోసుకుంటే మళ్ళీ చెట్టు పూలు పోస్తుంది, అందుకు నేను కోసేస్తా ఇట్లా రంగు వచ్చినాక. అసలు ఎట్ట పోస్తుందో చూడండి.
కోడిగుడ్లు వంట నూనె ద్రావణం సూపర్ అండి. అది కొట్టకపోతే మీరు శనగపిండి వేసుకోండి. మన ఛానల్లో శనగపిండి ఎట్లా చేశారంటే శనగపిండి అల్లోవేరా రెండు కోడిగుడ్లు కలిపి చేశాను. ఇదిగోండి ఈ పువ్వు చూడండి ఎట్లా వస్తుందో. మొన్నే కోసే కదా, మొత్తం పూత వస్తుంది. ఇదిగోండి ఇటు రండి, అసలు సైజ్ చూడండి. అసలు ఏమున్నాయండి ఈ ఆనందం, అసలు మనం ఎట్లా చెప్పినా సరిపోదు. ఇదిగోండి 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 ఎంత బాగున్నాయో చిలకడ దుంపలు వచ్చినాయండి. ఈ పువ్వులు చూడండి, ఒరిగేటెడ్ బత్తాయి. అసలు వాళ్ళు ఎన్ని పువ్వులు చూపిస్తానో లెంగ్తీ అవుతుంది, చక్కగా చూడండి, చూసి నాకు కామెంట్ రాయండి. తోటకూర మొక్కలు మొలిసినాయి. నేను మీకు ఇంకో రెండు చెట్లు చూపించి నేను హార్వెస్ట్ చేస్తా. యాపిల్ కూడా పూలు పోస్తున్నాయి. వాళ్ళ బయోమిన్ను నేను ఇది తెప్పిస్తున్నా, సంజయ్ మేడం గారికి ఫోన్ చేసా పంపించమని. అటు రండి నేరేడు చెట్ల దగ్గరికి. అసలు నేరేడు చెట్లు పూత చూసి నేను షాక్ అయ్యానండి. అసలు ఈ నేరేడు చెట్టు పూత ఇదిగోండి ఇక్కడ తెల్ల నేరేడు చెట్టు అంత పూత. ఇంకో ఇంకో నేరేడు చూపిస్తాను, ఎంత బాగా పోస్తుందో అసలు. నేను షాకు. ఇది చూడండి ఏమందంగా ఉందో. ఇది కూడా ఎన్ని రోజులైనా ఇట్లాగే ఉంటున్నాయి. మీ అంకుల్ని నర్సరీకి తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళట్లేదు, నాకు కుదరట్లేదు. ఎందుకు ఎప్సమ్ సాల్ట్ అంటే ఇదిగోండి ఆకులు పోయినాయి, ఆకులు రావట్లేదు చాలా మొక్కలకి. ఎప్సమ్ సాల్ట్ వేస్తే మంచిగా చిగుర్లు వస్తాయి తొందరగా. ఇదిగోండి ఇట్రండి, పొద్దున్నే నేను చూసి షాక్ అండి, ఎంత ఎంత పువ్వులు ఇట్లా పూసేసినాయి అసలు. ఇదిగోండి అసలు ఎట్ట పోతాం ఏంటండి. నేను పది రోజుల నుంచి రోజు ఇస్తున్నానండి కోడిగుడ్లు వంట నూనె ద్రావణం. ఇప్పుడు కూడా మీకు ట్యా మేము డ్రమ్లో కలిపి పెట్టాను, చూద్దురు కానీ. అబ్బా ఎంత బాగుందండి నిజంగా. వాళ్ళు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నా మొక్కలను చూసి. ఈ కరేపాకు చూడండి ఎంత గుబురుగా ఉంది ఈ కరేపాకు, భలే ఉందండి. టమాటాలు ఉన్నాయి కోద్దాం, ఇవి అక్కడ పెట్టేసి వస్తానే నిజంగా. ఇదిగోండి చాలా ఆనందంగా ఉంది నాకు. ఇదిగోండి స్వీట్ స్టార్ ఫ్రూట్ పండింది, కోద్దాము.
ఎంత బాగుంది ఇది. ఫ్రూట్స్ అయినాయి. మన చిన్న చెర్రీ టమాటాస్ ఉన్నాయి, ఫస్ట్ కోసేసుకుందాం. ఇక్కడి నుంచి మొదలెడదాం, ఈ చెట్టు కాడి నుంచి. ఇగోండి ఎంత బాగున్నాయి చూడండి, ఎన్ని వస్తాయో. ఇది అచ్చం కూర వండుతాను, మా ఇంట్లో అందరికీ మహా ఇష్టం. శీతాకాలం టమాటాలు బాగా వస్తాయి. టమాటా చాలా రేటు ఉంది ఏంటో ఇప్పుడు. ఇది కోసేస్తా, పండుతుంది. ఎన్ని కాయలు ఉన్నాయి కోద్దాం, గబగబ కోసేస్తా.
అన్నీ రాలిపోతున్నాయి కాయలు.
చూసారుగా? అవును, పండ ఎక్కువ పండినవి రాలిపోతున్నాయి. మీకు లెంగ్త్ ఎక్కువైనా పద్మంటి Harvest వీడియోలు మాకు ఎంజాయ్ చేస్తున్నాము, ఏం పర్వాలేదని నన్ను నిజంగా మీరు ఇంత బాగా ఎంకరేజ్ చేస్తున్నారండి. నిజంగా మీకు పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఇగోండి ఇట్లా ఉండే, ఇటు రండి. ఇదిగోండి ఇదిగోండి కొయ్యాల్సింది చాలా టైం పడుతుంది. కోద్దాం, కోసి చూపిస్తాను. ఇప్పుడు ఇన్ని వచ్చినాయి చూడండి మీరే. ఇప్పుడు ఇన్ని వచ్చినాయి కోస్తాను. టమాటాకి పందిరేస్తే చాలా బాగుంటుంది. ఏమున్నాయండి, ఏమున్నాయి, ఎన్నైనాయి చూడండి. బా ఇంకా ఉన్నాయండి బాబు. డెలికేట్ ఇది ఈ చెట్టు. పిల్లలు ఉంటే ఎంత బాగా ఎంజాయ్ చేస్తారు. మన ఇష్కమ్మకి ఏమి ఇష్టమో ఈ చెర్రీ టమాటా అంటే. పద్దాగా రోజు కోసిచ్చేదాన్ని. ఎన్ని చెర్రీ టమాటాలు వచ్చినాయో చూడండి. పండు పండు పండు, ఈ పండు పేరు చెర్రీ టమాటా. ఏదో కవిత్వం వచ్చేస్తుంది వాళ్ళ సంతోషంలో నాకు.
కూరకు సరిపోతాయండి. ఎంత హ్యాపీ అండి. చాలా రోజుల తర్వాత ఇన్ని చెర్రీ టమాటా పండించాము. చాలా సంతోషంగా ఉంది నాకు. తోటకూర ఉంది, పుదీనా ఉంది, రండి కోద్దాం. ఇగోండి మిరాకిల్ ఫ్రూటు పండిపోయింది, కోసుకుందాం. స్వీట్ తినాలి అనుకున్న వాళ్ళు, షుగర్ పేషెంట్లు కంపల్సరీ మిరాకిల్ ఫ్రూట్ పె పెంచుకోండి. ఎందుకు అంటే ఈ మిరాకిల్ ఫ్రూట్ తిని మనం ఏ అన్నం తిన్నా, మొన్న నేను రసము అన్నం ఇది పైకొచ్చి మిరాకిల్ ఫ్రూట్ కింద ఇట్లాగే పడిందని నోట్లో వేసుకున్నానండి. నోట్లో వేసుకుని రసం అన్నం తింటే ఇటురండి, ఇదిగోండి, అబ్బా ఏం అందంగా ఉందండి, ఏం అందంగా ఉన్నాయండి, ఏం అందంగా ఉన్నాయి మిరాకిల్. రసం అన్నం తింటే మీరు నమ్మరు, నేనేంటి ఇంత బెల్లం వేయలేదు రసంలో, ఇంత తీయగా ఉందేంటి, ఇంత తీయగా ఉందేంటి అని ఎన్నిసార్లు అనుకున్నాను. పెరుగు తిన్నా తీపిగానే ఉందండి. చిన్నపిల్లలు అన్నాలు తినపోతే వాళ్ళకి స్వీటు. ఇదిగోండి ఎంత బాగున్నాయండి. నా చేతులు పగిలిపోయినాయి ఏమనుకోవద్దు. ఏమని వర్ణించను మిరాకిల్ ఫ్రూట్ని. పండు పండు పండు, ఎర్ర పండు, మిరాకిల్ పండు ఎంత అందంగా ఉంది, తింటే ఆహా అనాల్సిందే. సూపర్ సూపర్ మిరాకిల్ పండు. బీన్స్ కాయలు కోసుకుందాం, ఎన్ని వస్తాయో తెలీదు. చిక్కుళ్ళు ఉన్నాయి, బీన్స్ ఉన్నాయి, చెర్రీ టమాటా కోసుకున్నాం. చక్కగా చెర్రీ టమాటా బీన్స్ వండుకుందాం. బాగానే కాస్తున్నాయి బీన్స్ మట్టికి. నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా పెంచుదాం బీన్స్. వెజిటబుల్ ఫ్రైడ్ రైస్లోకి వచ్చేసినాయి మా ఇద్దరికి. రెండు కుండీలే ఉన్నాయా, ఇంకెక్కడ పెట్టానండి. పెరుగుతుంది చూడండి, ఇదిగోండి ఇక్కడ, ఇదిగోండి మీకు ఇక్కడ చూపిస్తా, చూసారా ముల్లంగి. ఇదిగోండి బెండలు. కొత్తిమీర చూడండి ఎంత బాగుంది, ఇటు రండి, కొత్తిమీర ఎంత బాగుందో కొత్తిమీర.
కొత్తిమీర టమాటా ఒకటి ఉంది. తీసి ఇంకో దాంట్లో పెట్టా.
ఇదిగోండి బీర మొక్కలు, ఇవన్నీ బీరలు. ఆ రెండు కుండీల్లో కాకర పెట్టాను, మొలవలేదు. విత్తనాలు కూడా మంచివి లేకపోతే మొలవ్వు మనకి. ఇవన్నీ బీరలు.
తోటకూర ఉంది, కోసుకుందామండి. ఎంత బాగుందో చూడండి. తోటకూర విత్తనాలు హెల్త్కి చాలా మంచిదని చెప్తున్నారు. అందుకని నేను ఈ మధ్య విత్తనాలతోనే కూర వండేస్తున్నాను. ఎక్కడెక్కడ ఉంటే అక్కడ కోసుకొచ్చేస్తానే. కింద కూడా ఉంది, కోసుకుందాం. ఇదిగోండి పుదీనా చూడండి, పుదీనా ఇంకో రోజు కోస్తా. కింద అసలు ఏం పెరుగుతుందండి, ఇంత ఆకు ఏంటండి అసలు పుదీనా, ఇంత ఆకు. కింద తోటకూర చూపిస్తాను నేను, వీటికి ఇదే ఇస్తున్నా. ఎంత బాగా పెరుగుతుందో చూడండి. మాకు తోటకూర ఆకుకూర అయితే వచ్చేస్తుంది మంచిగా. గిల్లుకున్న కొద్దికి తోటకూర. పుదీనా ఇంకో రోజు కోస్తాలండి. కిందకి వెళ్ళి మీకు మామిడి చెట్టు చూపించాలి. అంకులు అట్టించి అదిగోండి అటు పదండి, తోటకూర అక్కడ ఉంది. ఇదంతా కోసేస్తానే, మీకు కోసి చూపిస్తాను. సంవత్సరం స్టార్ ఫ్రూట్లు కూడా బాగా కాసినాయి మనకి. ఇదిగోండి ఇక్కడ ఇంకోటి ఉంది, ఎంత బాగుందో చూడండి. మంచి సి విటమిన్, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది హెల్త్కి మట్టికి. ఇంత మంచిగా మన ఇంట్లో పండి న్యాచురల్గా పండించుకుంటున్నాం. కిందకి వెళ్దాం రండి. కిందకెళ్ళి మీకు మామిడి చెట్టు చూపించేలోపు నేను కింద తోటకూర కోసి మీ డైనింగ్ టేబుల్ కాడ కూర్చుని చూపిస్తాను, రండి వెళ్దాం.
నా మొక్కలు హెల్దీగా ఉండటానికి ఇన్ని ఫ్రూట్స్, ఇన్ని కూరగాయలు ఎయ్యైనా టమాటాలు చూసారు ఎట్లా కాసినాయో. ఇది కోడిగుడ్లు వంట నూనె ద్రావణం నేనైతే పది రోజుల నుంచి ఇస్తున్నాను. మామిడి చెట్టు పూత చూసారుగా ఎంత బాగుందో. ఇలా ఈరోజు నేను ఆవ నూనె, వేప నూనె, రెండు కోడిగుడ్లు, ఈ డ్రమ్ నీళ్ళు ఇచ్చేస్తాను. మొక్కల మొత్తానికి స్ప్రే చేసేస్తాను. ఈ ద్రావణం బలమైన పోషక ద్రావణంగా అన్ని పోషకాలు మొక్కకు అందుతాయి. పురుగు మందులుగా కూడా స్ప్రే చేసుకుంటే పురుగులు కూడా రావు. ఆల్ ఇన్ వన్ ఫర్టిలైజరు పెస్టిసైడ్గా పనిచేస్తుంది. ఎంత హ్యాపీ హ్యాపీ Harvest అండి, ఎంత హ్యాపీగా ఉందో. నాలాంటి స్వీట్లు అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి మిరాకిల్ ఫ్రూట్ పెంచుకోండి. ఏది కొంచెం నీ తిన్నా కూడా భలే తీయగా ఉంటుంది. ఎంత బాగా కాసినాయో చూడండి మిరాకిల్, ఎంత బాగా కాసినాయో చూడండి. నిమ్మకాయల్లో ఇన్ని రకాలు ఉన్నాయి. స్వీట్ లైము, బాలాజీ నిమ్మ, వరిగేటెడ్ నిమ్మ, star fruit, sweet star fruit చూసారా తేడా? ఇది స్మూత్గా ఉంటుంది, ఇది కొంచెం గరుగ్గా ఉంటుంది. ఇది మామూలు స్టార్ ఫ్రూట్. కొంచెం తోటకూర ఒక కిలో దాకా ఉంటాయి. ఇసలు ఎంత బాగున్నాయో చెర్రీ టమాటాలు, ఎంత హ్యాపీనో. మనకి నచ్చిన కూరగాయలు లిక్విడ్ పోషకాలు ఇచ్చుకుని హ్యాపీగా కూరగాయలు పండ్లు పండించుకుందాం. ఆనందం, ఈ ఆనందం అయితే ఎక్కడికి ఎక్కడా దొరకదు. నేను నిజంగా చెప్తున్నాను. నేను ఇవాళ ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాను ఇన్ని కూరగాయలు కోస్తా అంటే. అందుకే హ్యాపీ హ్యాపీ Harvest అన్నాను. పండు పండు, ఎర్ర పండు, చెర్రీ పండు, చెర్రీ టమాటా, ఎంత హ్యాపీనో. హ్యాపీలో ఈ హ్యాపీనెస్లో ఏదేదో మాట్లాడేస్తున్నాను. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తాను. ఓకేనా అండి? ఉంటానండి. బాయ్ అండి.